హలో అండి, నా పేరు డాక్టర్ మానస మైనేపల్లి. నేను హైదరాబాద్ నుంచి ఎండోక్రైనాలజిస్ట్ని. సో ఈరోజు మనం ఏం మాట్లాడుకుందామంటే, చాలామంది నా పేషెంట్స్ అడుగుతూ ఉంటారు, డాక్టర్ గారు thyroid ఇంట్లో ఎవరికైనా ఉంటే నాకు వచ్చే అవకాశం ఉందా లేదా అని. దానికి జవాబు ఒకటేనండి, అరౌండ్ 65 to 70% అంటే ఆల్మోస్ట్ 70% వరకు రిస్క్ అన్నది డెఫినెట్గా ఉంటుంది thyroid ఉంటే కనుక ఎవరికైనా ఇంట్లో. కానీ దాంతోపాటు జెనెటిక్ ఏ కాకుండా 30% మన జీవన శైలి మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. అంటే ఊబకాయంలోకి వెళ్ళకుండా కరెక్ట్ వెయిట్ మెయింటైన్ చేయడం కానీ, స్మోకింగ్ అన్నది కంప్లీట్గా మానేయడం కానీ, అయోడిన్ అన్నది ఎక్కువగా కాకుండా మరీ తక్కువగా కాకుండా నార్మల్గా ఎంత కావాలో అంత తీసుకోవడం, దాంతోపాటు స్ట్రెస్ అన్నది తగ్గించుకోవడం కానీ, యోగా, బ్రీదింగ్ ఎక్సర్సైజెస్, తర్వాత ఎక్కువగా చక్కెర పదార్థాలు, కొవ్వు పదార్థాలు తినకుండా ఉంటే గనక thyroid అన్నది వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. ఇప్పుడు జెనెటిక్ పరంగా చూసుకున్నా కూడా 70% రిస్క్ ఉన్నప్పటికీ, ఒక ఎవరికైనా ఆ జీన్స్ అన్నవి ఉన్నప్పటికీ కూడా 100% ష్యూర్ ఖచ్చితంగా వస్తుందని కూడా మనం చెప్పలేము. సో జెనెటిక్ పరంగా కాకుండా కూడా మన జీవన శైలి కూడా thyroid వస్తుందా రాదా అనేది డిసైడ్ చేస్తుంది. Thank you.